Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎంపీటీసీ తీరుకంటి శంకరయ్య, కాటిపల్లి శ్రీనివాస్ రెడ్డి పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కాటిపల్లి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, నిన్న తనపై మా తల్లి మరి కొడుకుపై పెట్టిన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం అన్యాయమని, తాము ఎవరిని ఏమీ అనలేమని, తాము దళిత పక్షపాతిగా ఉంటున్న విషయం అందరికీ తెలుసని అన్నారు. నా మీద కేసు పెట్టిన రంజిత్ గతంలో 5 సార్లు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసుకుని వేరేపై కేసులు చేశారని అన్నారు.
నేను వచ్చినట్లయితే, నేను ఇంటికి పోయినట్లయితే నేను రాజకీయాల నుంచే తప్పుకుంటా. దీనికి ఎమ్మెల్యే గారు చెప్పిన మాటలకి ఎమ్మెల్యే గారు కట్టుబడి ఉండాలా, ఎమ్మెల్యే గారు రాజీనామా చేయాలా, లేని ఎడల నేను గిన తప్పు చేసినట్లయితే నేను రాజకీయాల నుంచే తలకాయ పడగొట్టినానే మరి తలకాయ పరిస్థితి.
అన్న, నేను చెప్పినప్పుడు ఇట్లా నడుచుకుంటారండి.
కోరుట్ల నియోజకవర్గ దళిత అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను 100కు 100% దళితుల పక్షపాతిని, వాళ్ళతోటే కలిసి ఉంటా. వీళ్ళందరూ నాతోటి మేమంతా కలిసి ఎలక్షన్లు నిలబడ్డాం, గెలిచినాం. అందరితోటి కలిసి ఉంటా, వాళ్ళ ఇళ్ళల్లో ఉంటా, పోతా చేస్తా, చాలా మర్యాదగా ఉంటా. ఎవరైతే ఇప్పుడు నా మీద కేసులు పెట్టి ఏదో ఎత్తుండో ఈ రంజిత్, మల్లేశం ఇద్దరు తండ్రి కొడుకులు ఊళ్ళే గొడవ పెట్టుకున్న వాళ్ళు లేరు. మీరు ఊళ్ళో కట్టి దయచేసి మీరు ఎంక్వైరీ చేయండి. ఊళ్ళో ప్రతి కుటుంబంతో ప్రతి ఒక్కళ్ళని తిట్టుడే. తాయి వాళ్ళ తండ్రి ఈ రంజిత్ అనే వ్యక్తి పైసలు వసూలు చేయడం, ఈ స్కూల్లో ఒక స్కూలు పంచాయతీలో సెటిల్మెంట్ చేయడం, ఇంకొకటి సెటిల్మెంట్ చేయడం, పోలీసులకు సాల్వాలు కప్పి పోలీసులు ఎస్సీ నావాడు ఎస్ఐ నావాడు అని చెప్పుకోవడం. అలాగే పెద్దాపూర్లో మొన్న ఫంక్షన్ హాల్ కడితే 6 గంటలు ముందలపై ట్రాక్టర్ నడిస్తే దానికి దాదాపు 6,000 రూపాయలు అవుతాయి. 28,000 రూపాయలు ఇస్తారా? ఇవ్వండి, లేకపోతే లేదు, ఇవ్వకపోతే మీ సంగతి చూద్దామని చెప్పి అక్కడ మాజీ చైర్మన్ నా దగ్గరకు వచ్చి మామ వీళ్ళు ఎక్కువ అడుగుతున్నారని చెప్పి పిలిపించి మాట్లాడితే అక్కడ గొడవ పెట్టి ఎస్సీ ఎస్టీ కేసు పెడతాను పోయిండు. ఆయన పోయి ఎస్సీ ఎస్టీ కేసు ఆడ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మేడం వచ్చి ఎంక్వైరీ చేస్తే మల్లన్న టెంపుల్ ముంగాడికి వచ్చి అలా నానా నానా బూతులు, ఒక్క మాట కూడా చెప్పలేని మాటలు ఇప్పుడు కాదు గత 2 సంవత్సరాల నుంచి తిడుతూనే ఉన్నాడు.
ఒక భూమి ఇష్యూ ఉంది, ఆ భూమి కాడ కూడా 4 గదాల భూమి అడిగిండు, ఆ భూమి కూడా ఇచ్చిన ఇద్దరు కాగితాలు రాసుకున్నాం, కాగితాలు కూడా ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనరాని మాటలు, మేము ఇది లొల్లి పెట్టుకుంటే ఇజ్జత్ పోతుంది అని చెప్పి చాలా ఓపికగా ఉన్నప్పటికీ మేము ఏం అనకున్నా ఇంటికి పోయి కొట్టినని చెప్పి ఇలా కేసులు పెట్టిర్రు. అవన్నీ తప్పుడు కేసులు. దయచేసి మీరు వాళ్ళ దళిత సంఘాలు వాళ్ళకి సపోర్ట్ చేస్తే మీకున్న రెస్పెక్ట్ పోతుంది. దయచేసి మీరు అందరూ ఆలోచించాలా. నేను అన్యాయం చేసినట్టయితే నేను ఎవరికి కూడా అన్యాయం చేసే ఉండా నా క్యారెక్టరు మా ఊళ్ళోకి వచ్చి తెలుసుకోండి, బయట కూడా తెలుసుకోండి, వాళ్ళ క్యారెక్టర్ తెలుసుకోండి, వాళ్ళు ఏం చేస్తారు ఎట్లుంటారో తెలుసుకోండి. వాళ్ళకు మిషన్ భగీరథలో ఉద్యోగం ఇప్పించిందని నేను ఇంకా చాలాసార్లు అనేక సహాయాలు కూడా చేసిన. నేను ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వచ్చినో అధికార పార్టీ కాదు కాబట్టి అధికార పార్టీలు ఉంటేనే అధికారం నన్ను తిడితేనే నన్ను ఏమైనా చేస్తేనే అధికార పార్టీ వాళ్ళు వాళ్ళకైనా సాయం చేస్తారని చెప్పి దళిత బంధు ఇస్తారని చెప్పి 2 సంవత్సరాల నుంచి విపరీతంగా ఊళ్ళో తిట్టుతుండ్రు. మీరు దయచేసి మీరు అందరూ ఊళ్ళో ఎంక్వైరీ చేయాలని చెప్పి మీది ఒక కమిటీ ఉంటుంది, ఆ నిజ నిర్ధారణ కమిటీ ఉంటుంది. మీరు దయచేసి కమిటీ సభ్యులు వచ్చి మీరు ఎంక్వైరీ చేయండి. నేను ఏ తప్పు చేసినా ఏ శిక్షకైనా నేను సిద్ధంగా ఉన్నా. నాకు గతంలో చంద్రబాబు నాయుడు దళిత కుటుంబాలలో వంట వార్పు ప్రోగ్రాం చేస్తే పెద్దాపూర్లో ఎవ్వరు రాకుండా నేను ఒక్కను అక్కడ భోజనం చేసినా భోజనం తిన్నా. దళితులు అంటే నాకు ఇష్టం. దళితుల గురించి నేను అన్నదే లేదు, మళ్ళీ ఒక్క మాట కూడా దళితులు అది అని ఒక్క వర్డ్ కూడా అనలేను. వాళ్ళ తండ్రి అనేటైనా మందు తాగి రోజు తిట్టుడే, అందరూ తిడతారు ఊళ్ళో. దయచేసి మీరు ఎంక్వైరీ చేయండి. దయచేసి మీరు అలా మాటలు నమ్మి నా గురించి మీరు కొద్దిగా ఎక్కడ కూడా తక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. దయచేసి మీరు ఆలోచించండి అని చెప్పి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి గారిని నా యథా రాజా తదా ప్రజ, పేగులు మెడలేసుకొని తిరుగుతా అని అంటారు, అంటే మీ కార్యకర్తలు కూడా అట్టనే ఎత్తున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. దయచేసి ఎమ్మెల్యే గారు మీ స్థాయిని దించుకొని నా మీద కేసు పెట్టాలని చెప్పి బాజిరెడ్డి గోవర్ధన్ గారు మీరు డిఎస్పీ గారు పోయి కంప్లైంట్ ఇచ్చిండ్రు. అక్కడ ఏం జరిగిందో మీరు ఏం తెలుసుకోలేరు. యథారాజా తథా ప్రజ మీరు ఎట్లయితే అన్నారో మొన్న అసెంబ్లీలో నలుగురు ఎమ్మెల్యేలు రాజశేఖర రెడ్డికి ఎమ్మెల్సీకి అప్పుడు అమ్ముడు అయినరు. అప్పుడు వాస్తవమే వాళ్ళంతా కకృతి పడ్డది, లాలూచి పడ్డది పక్కనే అని చెప్పి మీ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు. ఆ వీడియోలు నియోజకవర్గ ప్రజలందరూ చూసిండ్రు. దయచేసి మీరు ఆలోచించాలా. గతంలో నేను టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి వెళ్ళంగానే మా రామరావుపల్లికి చెందిన ఆ మహిళ మీద మీ టీఆర్ఎస్ కార్యకర్తలతో విపరీతంగా కొట్టించారు, చెప్పులతో కొట్టించారు. ఆ సంస్కృతి మీది.
నిజ నిర్ధారణ కమిటీ సభ్యులకు కూడా నేను చేతులెత్తి నమస్కరించి తెలియజేస్తున్నా. ఈ గొర్రె రంజిత్, గొర్రె మల్లేష్ అనే తండ్రి కొడుకులు ఇద్దరు ఇదివరకు గతంలో దాదాపు ఒక 5 సార్లు ఎస్సీ ఎస్టీ కేసులు గతంలో మంది మీద పెట్టిండ్రు. ఇలా బంగారం పోకుండా చెవుల మధ్యలో బంగారం ఏందని చెప్పి అత్తులో బంగారం తీసుకున్నారు. ఇలా అలా నాన్ననైతే అనేక సార్లు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి ఊళ్ళే మళ్ళీ మేమే భద్రాడి రిక్వెస్ట్ చేసి అద్దని చెప్పి నేనే ఎన్నోసార్లు దాన్ని మాపించిన పరిస్థితి ఉంది. మీరు ఆ పెద్దప్పుడు ఎంక్వైరీ చేయండి, ఇలా క్యారెక్టర్ ఏందో తెలుసుకుంది. ఎస్సీ కార్డు పట్టుకొని మీ విలువను తగ్గించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు తప్పితే మేము ఎవరిలో కూడా అలా జోలికి పోతే మమ్మల్ని బతకనియరు, వాళ్ళే మనల్ని ఇబ్బంది పెడతారు తప్పితే మేము వాళ్ళని ఏం అనేది కూడా తిట్టినా కూడా మాకు వినవాలంటే పోయిన రోజులు చాలా ఉన్నాయి. దయచేసి మీరు అందరూ గ్రహించాలా దీన్ని. మీరే మీ మీ అంటే ఎక్కడైతే వాళ్ళకు న్యాయంగా అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే పక్క అన్యాయం జరుగుతుందో వాళ్ళకు ఇటువంటి వాళ్ళు చేయబట్టి వాళ్ళకు న్యాయం జరగదు. కాబట్టి ఇలాంటి ఫేకు కేసులను దయచేసి మీరు అందరూ సమర్థించద్దు. ఈ ఎక్కడన్నా పక్క అన్యాయం జరిగిన వాళ్ళకు మనం అందరం సపోర్ట్ చేద్దాం. ఎక్కడ కూడా నాకు మా పెద్దాపూర్ విలేజ్ లో నాకు అలా పేర్లు తెలియవు, ఎస్సీలే కానీ బీసీలే కానీ పేర్లు తెలియవు. చాలా మంది వరుసలు తెలుసు, మామ బాపు అన్న బావ అక్క చెల్లె అనే వరుసలు తెలుసు. అందరి వరుసలు కూడా వెళ్తాం మా ఊళ్ళో అడగండి, ఎంత చాలా మంది కలిసి ఉంటున్నాం. దయచేసి మీరు అందరూ వచ్చి అక్కడ మీ కంపెనీ నిర్ధారించిన తర్వాత ఈ కేసు ముందుకోవాలని చెప్పి దయచేసి మీ అందరూ కోరుతున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.
ఒక్క నిమిషం, ఇంకా మాట్లాడు అన్న, ఇంకోటి ఉందట కంటిన్యూస్ లేదు.